ఆంధ్రే నాగుబాంలాగా
మీరు నా వల్ల లంచ్కి పుట్టే నా
కలిసిపోతే నీటిలోన చేపచ్చి నేల మీద పడ్డట్టు.
అబ్బు చాలా కాలం.
గుద్దులేకపోతున్నాడా?
సరే, I love you మామా.
తప్ప ఇంకేం, తప్ప ఇంకేం.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
మా ఇత్తులు మీరు నా వల్ల లంచ్కి పుట్టే నా కొడకల్లా ఏంది నా ఏమనుకుంటున్నారు?
ఎవరు లేదు.
నువ్వు ఉండు పూకుదానా, నువ్వు ఉండు పూకుదానా. ఏమనుకుంటున్నారు నన్ను చూసి? నువ్వు నిలబడి లంచ్కి పుట్టిన.
లవరు ఈ అన్న
3 1 2 3.
వాళ్ళిద్దరు అయిపోతారు మళ్ళీ.
కాదు మచ్చా, 1 2 3.
1 2 3.
1 2 3.
సరే,
ఆ పాట ఇంకో పాట
అంతాక్షరి.
నేను చెప్తా, నేను చెప్తా. అంతాక్షరి పాడుకుందామా? నా నా కానీ
చాలా కాలం అయినది.
పెట్టి తాళం తెరిచి అబ్బు చాలా కాలం అయినది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
ఏ పాట వచ్చిందా? మదిని మందిరి ఒక దేవత వెలసినాను నీలోనే, కలిసిపోదు నీలో, కలిసిపోదు నీలో, కలిసిపోదు నీలో. నాటిది మన బంధం, ఎరుగరా నేను బంధం. సరే,
కానీ వాళ్ళ పాడిగా వాళ్ళు చెప్పు.
రే రా రా.
రా
కానీ ఎవరా బాయ్ పాడు బాయ్. రా నువ్వే పాడు.
రా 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 రా.
కానీ
కానీ ఆయన పాడాల్సిందే.
పాడు పాడు ఏదో.
రా
రా.
యాడికి రావాలా?
పంతులు గమ్ముండు పంతులు.
డా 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 డా.
డా డార్లింగ్ వసిన డార్లింగ్ ఫీలింగ్ నీటిలోన చేపొచ్చి నేల మీద పడ్డట్టు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నేల మీద పడ్డట్టు మనసుదేమో గిల్లా గిల్లా కొట్టేసుకుంటాదే. డార్లింగ్ వసిన డార్లింగ్.
డార్లింగ్ వసిన డార్లింగ్ డార్లింగ్.
అదే
లీ వచ్చింది.
మా లవరు, మా లవరు.
ఏమయ్యా, మా ఆయన మా వాడు కూర్చుంటే నీకే పోటా?
అడుగు అడుగు.
గా గా గా.
గా.
నిన్న గరిగిన బంగారు గరిగిన.
కాదు, కాదు.
పాడు మచ్చా, పాడు మచ్చా, పాడు మచ్చా. నిన్ను మరువు నమ్మి.
అయ్యా, పక్కదన్న దొడ్డ ఈ పక్కదన్న దొడ్డ మధ్యలో బండ బాట, బండ బాటలో బంగళా గట్ట గోళ్ళ కనువర. పక్క తిరగదట ఈ పక్క తిరగదట మధ్యలో
బండ బాటలు
మంచి పాట గుర్తు చేసినారు.
క్లాప్స్ బా, క్లాప్స్ బా, క్లాప్స్ బా.
వదిలే వదిలే బా, వదిలే బా, చేయొద్దురా. తినేస్తావు ఏమే, తినేస్తావు ఏమే.
టాలెంట్, టాలెంట్. ఇప్పుడు దో, నీ దగ్గర ఏం టాలెంట్?
నాకు ప్రాణం బాగలేదు.
అట కాదు.
పాటొద్దు, పాటొద్దు.
ఆడే కాడికి మనస్ఫూర్తిగా ఆడదాం.
అది గమ్మన్నాడు.
ఇప్పుడు వచ్చి దమ్ షరస్, దమ్ షరస్.
చిట్టనా? అదే అదే.
దమ్ షార్ట్స్, దమ్ షరస్.
అది ఎవరు అనలేరట.
అను అను.
దమ్ షరస్.
కోటి రూపాయలు ఇస్తా.
పాట తెంగలేడు.
నువ్వు డాన్స్ చేసి ఓడి చెప్పాలి, ఓడి చెప్తాడు అప్పుడు.
వాడు నువ్వు చెప్పాలి అప్పుడు.
నేను యాక్ట్ చేస్తా, అది ఏ సినిమాలో పాట నువ్వు చెప్పాలి.
అది నాకు ఎట్లా తెలుస్తుంది బెదరు?
సినిమా, సినిమా.
డాన్స్ స్టెప్ గిప్పు.
దో, నువ్వు తీసిన సినిమానే.
సైడ్.
ఏందది మటు చూపిస్తున్నాడు వచ్చి.
పాట అట్ట చెప్పు.
అది ఏ సినిమాలో లేదు.
పాట.
ఆ?
ఏ సినిమాలో లేదు ఆ మార్గం. ఏమన్నా తగులుతున్నదా? ఏమన్నా తగులుతున్నదా?
లేదు.
ఏయ్, చూపించద్దు.
మరి నువ్వు చెయ్యి ఏదో పాట.
నాకు డాన్స్
యాక్టింగ్.
అనా.
మచ్చా చేసే, మచ్చా చేపిస్తాడు.
అనా, ఇప్పుడు అన్నీ అవునన్నా, మంచి పాట చెప్పినా.
అదే వాడు కనుక్కోమని రావడా.
మే.
మే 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 ఉండి మే తగలలేదా? లేపు మే.
యాడ తగలాలా?
లేపుతానే.
చెప్పరా దమ్ముంటే. ఇప్పుడు చెప్పరా.
జిగ్గు జిగ్గా.
చెమ్మ చెక్క మళ్ళీ మొక్క.
దుసరా దుసరా బోల్.
జిగ్గు జిగ్గు. చెప్పు మే. చెప్పరా. చెప్పు.
చెక్క చెక్క.
కాదు.
చెక్క.
కాదు.
నవ్వబాకరా, చెప్పరా.
చెప్పు. కాదు.
మాటకు ముందు నవ్వు, మాట తర్వాత నవ్వు.
పంతులు నువ్వన్నా వచ్చి దగ్గరకు వచ్చి ఇట్టా నువ్వు.
సరే కానీ కానీ మళ్ళీ
చెప్పు.
చెప్పు, పాట చెప్పు.
మళ్ళీ ఇంకోసారి చెప్పు.
జిగ్గు జిగ్గు. నడిమే చెప్తాడు వాడు. రాత నా కొడుకు వాడు అమ్మనేసుకొని నువ్వు దెంగ.
చెప్పరా పాట. పాట చెప్పండి మచ్చా వాడికి. పాట చెప్పరా.
పాట చెప్పాలి ముందు.
ఆహా.
ఇంకోసారి.
ఆహా, నేనైనా పని మాట్లా బెదరు.
లాస్ట్ మూడోసారి ఏమన్నా?
ఏ పాట చెప్పరా.
పాట చెప్పి నేనేను చెప్పి.
చెప్పు, పాట చెప్పు.
అన్నా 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 అన్నా, మరి నువ్వు అంత ఫోర్స్ వద్దు బెదరు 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 బెదరు.
చెప్పు. పాట చెప్పు.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
యాడ్రా?
గుర్తొచ్చింది.
చెప్పు.
ఒక్కడే ఇవ్వరే.
జిగ్గు జిగ్గురా జిగ్గు జిగ్గురా.
ఓకే.
జిగ్గు జిగ్గు జిగ్గురా.
ఓకే చెప్తా.
చెప్పు స్వామి.
చెప్పురా.
చెప్పు స్వామి. అటు కూడా. ఆంధ్రే నాగుబాంలాగా ఆంధ్రే నాగుబాంలాగా వాడమ్మ గుర్రం దెంగ.
Sound లేని మైండ్ విజన్ రెండు దిసే బాండ్ ఫిక్షన్ రేస్.
వాడమ్మ నేను దెంగుతున్నానా? వాడు ఎక్కడ నేను దెంగుతున్నా? చెల్లి నా మాట కొడుతున్నాడా? అమ్మ మారి మారి కొత్తలో నా మడ్డ నువ్వెంత చేయి నీ కొత్త నీ ఐదంగా.
మొదలు మా ఎందుకులే కానీ పోయి తరుక్కోపో.
పోయా.
నిన్న నెట్టిన దానికి.
ఊకలంజా.
ఆహా, నా మీదకి వచ్చి ఎగరుతున్నావే. కొడతా నాన్న.
ఏమో కొడతా పాపం వస్తుందా రానియా?
కొడతా.
ఓడేంది? ఏయ్ గుమ్మ ఓడు కాపు నీ మీద చూపించేస్తా గుమ్ముండు.
అదిగో నీ వెనకాలే ఉన్నాడు చూడు.
చంపే కూడా చంపేస్తా.
అదిగో అదిగో.
కోటి రూపాయలు ఇచ్చినా దెంగ పార ఎత్తుకొని ఎక్కడ నేను దెంగాను అనేసి నా మడ్డ నువ్వు గుడిసినావు అనుకుంటా. కొంచెం
ఏం చేసింది?
సారీ మా.
ఏ పోరా. ఏ పోరా.
సారీ మా.
ఇంకో అయిపోయింది. ఇంకో అయిపోయింది.
అందరూ
అందరూ షేర్ చేయండి.
అది.